Hello Maccha, welcome to our channel.
వచ్చేసా.
Devara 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 ఇన్ని డేస్ వెయిట్ చేసినందుకు మనకి రక్తంతో సంద్రమే ఎరుపెక్కిన కథ దేవర కథ చెప్పడానికి ట్రైలర్ రిలీజ్ చేశారు. దేవర ట్రైలర్ గురించి మాట్లాడుకునే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టింగ్ అని మోగించండి. ఓపెన్ చేస్తే దేవర గురించి ఎలివేషన్ ఎలా ఇచ్చారంటే, కులం లేదు, మతం లేదు, భయం అసలే లేదు, ధైర్యం తప్ప తెలియని వాళ్ళని భయపెట్టే దేవర కథ. వామ్మో, ఇది మాత్రం పిచ్చి పీక్స్ అంతే, కెవ్వు కేక. విజువల్స్ అయితే చాలా బాగున్నాయి. దేవర షార్ట్స్ చూస్తుంటే గూస్ బంప్స్ వచ్చాయి, మామూలుగా లేదు అసలు. దీనిలో ntr అన్నది డ్యూయల్ రోల్స్ చూపించారు. ఒకరు ధైర్యాన్ని భయపెట్టే దేవర, ఇంకొకరు భయానికి భయపడే పిల్ల Devara. Oh just kidding. Background music అయితే అనిరుద్ధ్ పిచ్చెక్కించాడు పోండి. ఇప్పటికే 3 సాంగ్స్ రిలీజ్ అయ్యి రికార్డు స్థాయిలో ఆ 3 సాంగ్స్ trending అవుతున్నాయి. ట్రైలర్లో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చూస్తుంటే గూస్ బంప్ అలా వచ్చేస్తుంది. దీని అమ్మ థియేటర్లో చూస్తే ఇంకెలా ఉంటుందో ఇంకా ఊహించుకోండి. కొరటాల శివ గారి కసంత దేవర కళ్ళల్లో కనిపిస్తుంది భయ్యా. Last movie Acharya box office వద్ద సరిగ్గా ఆడలేదు. దేవర మాత్రం కసితో తీస్తున్నట్లు కనిపిస్తుంది. ఏందన్నా భయపెట్టడం మనుషుల్ని, ధైర్యాన్ని భయపెట్టే దేవర కథ. ఇక జాన్వీ కపూర్ గారి షార్ట్స్ చాలా క్యూట్గా హాట్గా అదిరిపోయాయి. దీనిలో కామెడీ కూడా ఏమాత్రం తగ్గదు అనిపిస్తుంది. ఎందుకంటే మన గెటప్ సీను అన్న ఉన్నాడుగా, మంచి మంచి లీడ్ యాక్టర్సే ఉన్నారు. సైఫ్ అలీఖాన్, ప్రకాష్ రాజ్, అజయ్ చూస్తుంటే అందరూ క్యారెక్టర్స్ కోసం ప్రాణాలు పెట్టి చేసినట్లు అనిపిస్తుంది. నాకు నచ్చిన ఒక షాట్ ఉంది, అది మీకు చూపిస్తాను చూడండి. Last but not least, NTR అన్న విజువల్స్ చూస్తుంటే రెండు కళ్ళు సరిపోలేదన్నా. యాక్టింగ్ గురించి నేను సపరేట్గా మాట్లాడాల్సిన పని లేదుగా, చించి చించి ఆరేస్తాడు.
చాలు చాలు చాలు, ఈ మాత్రం చాలు.
థియేటర్లో వెళ్ళి చూడటానికి ntr అన్న ఫ్యాన్స్ అందరూ ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్, షేర్, కామెంట్ చేయండి. 27th September Devara enjoyment సముద్రంలో కలుద్దాం మళ్ళా.